జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము కిష్కింధకాండ 28వ భాగము. వర్షాకాలము మొదలైంది. ఆకాశమంతా మేఘావృతమైంది. వేసవకాలమంతా ఆకాశము సూర్యకిరణముల ద్వారా నీటిని తాగి వర్షాకాలంలో ఆ జలములను మరలా భూమి మీదకు వదులుతూ ఉంది. ఆకాశము నుండి కారుతున్న వర్షపుధారలు సీత కళ్ళ నుండి కారుతున్న కన్నీళ్ల మాదిరి కనబడుతున్నాయి రామునికి. మేఘాలు వర్షిస్తున్నాయి, నదులన్నీ నిండుగా ప్రవహిస్తున్నాయి, నెమళ్లు నర్తిస్తున్నాయి. అప్పటి వరకు నిద్రాణంగా ఉన్న రకరకాలైన కప్పజాతులు వర్షం పడగానే భూమిపైకి వచ్చి రణగొణధ్వనులు చేస్తున్నాయి. నదులన్నీ గట్లు తెంచుకుని ప్రవహిస్తూ తమ నాథుడైన సముద్రుణ్ణి చేరుటకు ఉరకలు వేస్తున్నాయి. ఇవన్నీ చూసి రాముడు ఇలా అంటున్నాడు. అయోధ్యలో కూడా సరయూ నది నిండుగా ప్రవహిస్తూ ఉంటుంది. భరతుడు కూడా తన దైనందిన కర్మలు పూర్తి చేసుకుని ఆషాఢమాస వ్రతమును ప్రారంభించి ఉంటాడు. భరతుడు అయోధ్యలో వ్రతాలు చేస్తుంటే నేను ఇక్కడ భార్యను పోగొట్టుకుని దుఃఖిస్తున్నాను. సుగ్రీవుడు ఎప్పుడు వస్తాడో ఏమో. ఒకవేళ వచ్చినా ఈ వర్షాకాలంలో వానరులు వెళ్ళి వెతకడం అసాధ్యం కదా. అందుకే సుగ్రీవుడు వర్షాకాలం అయిపోయిన తర్వాత వస్తాడు. అప్పుడు సీతను వెతకడం సులభమవుతుంది. సుగ్రీవుని కోసం వేచి ఉండక తప్పదు అని అనుకున్నాడు రాముడు. శ్రీమద్ రామాయణము కిష్కింధకాండ 28వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.
అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. 100కి ఒక 20 మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన 80 మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.